వైన్సుల మీద పడి పట్టపగటిలే పర్మిట్ రూములు పెట్టుకున్న వాళ్ళ పండ్లు రాలగొడుతురట కొందరు congress పార్టీ కార్యకర్తలు. అగో అన్ని పర్మిషన్లు తీసుకొని నడుపుతుంటే వాళ్ళను గుండెగాల లేక మీద పడి కొట్టుడు ఏంది? ఇదేరా congress పార్టీ వాళ్ళు తీసుకొస్తామన్న మార్పు. అయినా మీద పడి కొట్టుడు ఏంది అంటారా? కావాలంటే మీరే చూడుండ్రి. చూసిండ్రా, ఇటు బాధకు నెత్తి మీద ఎంటికెళ్ళి లేని మనిషి, నెత్తి మీద ఎంటికలుండి అటు దిక్కు నిలబడ్డ మనిషి. ఇద్దరు జగిత్యాల జిల్లాకం పట్టణంలో ఉన్న RRR వైన్సులకు పట్టవగటిలు పోయిర్రట. పట్టవగటిలు దాగుడేందంటారా, వాళ్లకు దాగబుద్ధి అయినట్టున్నది. పోయి పైసలు పెట్టుకొని కొనుక్కొని దాగంగా ఎవరొద్దన్నారు. వైన్సుల మందు తీసుకొని పర్మిట్ రూములకు పోయిర్రట. అందులో వంగనే స్టప్పు ఫ్రీగా ఇయ్యమన్నారట. పుణ్యానికే ఇయ్యా అని అందులో గూడాలు బూడాలు అమ్ముకునేట ఆయన అన్నాడట. అంతే, congress బుడమకాయ లీడర్ను నన్ను పైసలు అడుగుతావా అని ఆయనతో బైరు గుంజిండట సామల్ల శేఖర్ అనే షేపాటి బుడ్డ లీడరు. అట్లనే ఆయనతోని ఉన్న ఇంకొక ఆయన కూడా పుల్లయ్య అనట ఆయనట, ఆయన కూడా పొడవబోయిండట. ఆడికైనా ఆ పర్మిట్ రూమ్ ఆయనకు గీరకపోయినట్ట అయిందట. వీడియో మొత్తం చూపెడుతుంటిమి కానీ కమ్యూనిటీ గైడ్ లైన్స్ కారణంగా చూపెట్టలేకపోతున్నాం. అమ్మా, నా పర్మిట్ రూమ్లకే వచ్చి నా పనులే రాలగొడతారా, నా దవడల మీదకెళ్ళే కొడతారా, ఉండుండ్రి తాతలు మీ పని చెప్తాని బాధితుడు పోయి పోలీసులకు ఫిర్యాదు అయిండు. రక్షక భటులు కేసు కట్టిరట. ఓ రేవంతం సారు, మన congress కార్యకర్తలు వైన్స్ల కాడ కూడా చిల్లర చిల్లర చేస్తురట. వాళ్ళ కోసం క్రమశిక్షణ కమిటీ అసోటిది చేసి క్లాసులు మంచిగా వినిపించి మనం పాలకులం కాదు సేవకులమని చెప్పుండ్రి సారు అంటుర్రు మీ మంచితనం తెలిసినోళ్ళు.